నాకు బటర్ఫ్లై ఇన్ఫెక్షన్ అని ఇక్కడ ఇటు ఆ మందులు జాగ్రత్తగా వాడాలి అని హోమియో మందు ఇచ్చారు. తర్వాత మానేశాను. ఆ, అదే పోతే పోతుంది, లేకపోతే లేదు, ఇంత వయసు అయింది ఇప్పుడు ఏంటని. కానీ ఇప్పుడు అది లేదు. వర్ధనమా వర్ధనమా వర్ధిల్లవమ్మ వర్ధనమా, అఖండ వారింట అవతరించావు, కొణిదెన వారింట కాలు మోపావు, దేశ దేశాలన్నీ చుట్టి వచ్చావు, మమ్మల్ని ఉద్ధరించంగా కలిసావు.
Oh my God! Oh my God! అసలు మీ క్రియేటివ్ ఎనర్జీ ఎంత ఉందో తెలుసా అండి? God knows how creative you are. Amazing, amazing, amazing.
Three four months నుండి రాని మనీ మేడం, నిన్న మాట్లాడాను, మాట్లాడిన ఆఫ్టర్నూన్ one lakh forty four thousand వచ్చినాయి మేడం.
అన్మ్యూట్ చేసుకోండి. ఎస్, బ్యూటిఫుల్. ఎస్ అండి, I'm sorry, please.
I'm sorry, please forgive me. Thank you, I love you. వర్ధనమ్మ. ముందు నేను నాకు వచ్చిన రిజల్ట్స్ అంతా చెప్పేస్తాను. వినిపిస్తుందండి?
వినిపిస్తుంది, వినిపిస్తుంది. మీరేంటి పాట పాడరా? ఫస్ట్ ఫస్ట్ పాట పాడరా?
అదే పాట పాడతాను. నెక్స్ట్ ఫస్ట్ ఇది చెప్పేస్తాను. ఏ ఒక్క నిమిషంలో.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
నాకు చాలా మంచి బ్యూటిఫుల్ స్కిన్ ఉండేది, రోజ్ రోజ్ కలర్ లో నా స్కిన్. మా మామగారు పెళ్లి చూపులకి, మా పెళ్లి చూపులకి మామగారు ఒక్కరే వచ్చారు.
I know మీకు
మామగారు వచ్చి చూసి, పిల్ల గులాబీ, మన ఇంట్లో ఉన్న గులాబీ పూల ఉంది, అప్పుడు సెంటెడ్ గులాబీ పూలు ఉండేవి, మీకు గుర్తు, మీకు తెలుసో తెలియదు, ఆ కలర్ లో ఉంది అని అనేవారు.
I know, నాకు తెలుసు, నాకు తెలుసు.
అలా అలా కాలక్రమేణా మరి వయసు పెరిగే కొద్దీ కొంచెం బ్లాక్ అయ్యాను. ఇప్పుడు నాకు మళ్ళీ నా స్కిన్ నాకు వచ్చింది. నాకు బటర్ఫ్లై ఇన్ఫెక్షన్ అని ఇక్కడ ఇటు ఆ మందులు జాగ్రత్తగా వాడాలి అని హోమియో మందు ఇచ్చారు. తర్వాత మానేశాను. ఆ, అదే పోతే పోతుంది, లేకపోతే లేదు, ఇంత వయసు అయింది ఇప్పుడు ఏంటని. కానీ ఇప్పుడు అది లేదు. ఇక్కడ చేరాక ఈ క్లాస్ లోనే పోయింది. అదే మిరకిల్.
అసలు ఒకసారి మీ పేరు చెప్పరా అండి? నేను కృష్ణమూర్తి గారు అని పిలుస్తున్నాను. మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు నా పేరు కూడా నాగమణి.
నాగమణి. వావ్.
నాగమణి నా పేరు. కానీ ఆయన ఫోను ఇద్దరికి కలిపి ఆయన ఫోన్ లో అది పేరు.
సరే, ఇద్దరు ఒకటే, సెపరేట్ కాదు. We are not separate at all, any time.
లేదు లేదు. ఇద్దరికి కూడా ఎప్పుడు ఒకటే థాట్స్ వస్తూ ఉంటాయి. ఆయన కోరుకున్నది నేను వంటింట్లో వంట చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇద్దరికి తెలియదు, మాట్లాడుకోకపోయినా సేమ్. బజార్కి వెళ్ళి నాకు ఏం కా ఏం కూరగా ఇవాళ ఈ కూర తెస్తే బాగుండు అనుకుంటే ఆ కూర పట్టుకొచ్చేస్తా.
<laughs>
నెక్స్ట్ మనీ వచ్చిందనుకోండి, ఎప్పటి నుంచో ఉన్న ఇంటి స్థలం అనమాట మా పల్లెటూరులో. అదే మాకు ఇక్కడ ఎక్కడైనా ఉంటే ఫోర్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ స్థలం, చాలా అది ల్యాక్స్ లోనే పోయింది. కానీ మాకేం బాగలేదు.
ఏడు తరాల నుంచి ఉన్న ఆస్తిని మనం ఉంచుకోకూడదని అన్నారు, అందుకని తీసేసాం. సో అదేం బాధ లేదు. నెక్స్ట్ ఎప్పుడో పది ఏళ్ల క్రితం కలుసుకున్న రిలేషన్స్ ని కలుసుకున్నాం వెళ్ళి.
అమేజింగ్.
ఇంక వెళ్ళాలి వెళ్ళాలనుకుని వెళ్ళాము. అసలు మా చెయ్యి వదలలేదు వాళ్ళు. కూర్చున్నంతసేపు చేతులు అలా పట్టు కూర్చున్నారు.
కదా, అదే కదా ఇక్కడ ఈ లైఫ్ లో లైఫ్ టైమ్ లో వాళ్ళని ఒకసారి కలిసి ఇలా టచ్ చేసుకొని హార్ట్ హార్ట్.
అది. అదనమాట. ఆయనకి మా వారికి ఎయిటీ ప్లస్ ఎయిటీ ఫోర్, ఆ అవతల ఆయనకి నైంటీ. ఆయన ఆడిటర్, మా ఆయనేమో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా చేసినప్పుడు ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది మీకు ఏం పాట కావాలి? దేశభక్త, దేవుడా, లేకపోతే మీ మీద చిన్న పాట పాడేస్తాను.
కదా.
పెద్ద నా గొంతు నా గొంతు పెద్దగా బాగుండదు, నేను పెద్ద పాటగత్తెని కాదు.
ఒక్క నిమిషం. అందరికి మీరు సాధించిన అమేజింగ్ రిజల్ట్స్ కి అందరికి కంగ్రాచులేషన్స్.
Congratulations అమ్మా.
Congratulations Nagamani గారు.
అమేజింగ్, అమేజింగ్ అండి. You are just amazing. పాడేసేయండి.
వర్ధనమా వర్ధనమా వర్ధిల్లవమ్మ వర్ధనమా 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 వర్ధిల్లవమ్మ వర్ధనమా. అఖండం వారింట అవతరించావు, కొణిదెన వారింట కాలు మోపావు, దేశ దేశాలన్నీ చుట్టి వచ్చావు, మమ్మల్ని ఉద్ధరించంగా కలిసావు. ఓహోనో తల్లికి జేజేలు, వర్ధనమ్మ అమ్మాయికి జేజేలు. చే అందరినీ చే అందరికీ చేయూత ఇచ్చినావు, అందరినీ పై పైకి లేపినావు. విన్నవారికి నువ్వు చెప్పిందంత ఆచరించనంత వారికి ఎంతో ఎంతో ఎత్తుకు ఎదిగినారు. వినని వారికి విన్నంత, కన్నవారికి కనినంత, ఎవరికి ఏమి ఇవ్వాలో ఇచ్చినావు, పుచ్చుకోగలిగిన వారే అందుకున్నారు. వర్ధనమ్మ వర్ధనమ్మ వర్ధిల్లవమ్మ వర్ధనమ్మ.
Oh my God, oh my God. అసలు మీ క్రియేటివ్ ఎనర్జీ ఎంత ఉందో తెలుసా అండి? God knows how creative you are. Amazing, amazing, amazing. చాలా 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 very very very.
Super, super, super.
Aunty, wonderful,
Congratulations.
Congratulations,
wonderful, wonderful.
Wonderful, wonderful, wonderful.
wonderful.
Super aunty, super మీరు.
Super, super.
Amazing,
Wonderful.
ఎంత బాగా దీన్ని ఏమంటారంటే క్రియేటివ్ ఎనర్జీ అంటారండి. మనకి అది థాట్లో రాదు, స్టోరేజ్లో ఉండదు, అది ఇలాగా స్పాంటేనియస్గా వస్తూ ఉంటుంది. That is that is nothing but అమ్మవారు. అమేజింగ్ ఫ్లో స్టేట్ అంటారు దాన్ని. Thank you very much. రియల్గా బ్యూటిఫుల్. అదే స్కిన్ తోటి మళ్ళీ అసలు మీ మామగారు మిమ్మల్ని చూసి ఎలా చూస్ చేసుకున్నారు, ఈ బంగారం మా ఇంటికే రావాలి, ఈ సెంట్ గులాబీ మా ఇంటికే రావాలి అని ఎలా తెచ్చుకున్నారో, రియల్గా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరికీ అదే బ్యూటిఫుల్ సెన్స్ ఇస్తారని నాకు అర్థమైంది. You are running beautiful, మీకు ఇది కూడా ఉంది కదా మీ academy, like you are you are heading.
Inner Wheel Inner Wheel International Inner Wheel Club. ఇక్కడ సత్కళ వాహిని అనే ఒక చక్కటి సంస్థ. అన్ని రకాల పాటలు, పద్యాలు, డాన్సులు, నాటకాలు అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా నేను పార్టిసిపేట్ చేసి పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. ఇది కాకుండా లలిత మండలి అని పూజా గ్రూప్ ఒకటి ఉంది. వీక్లీ లలిత చేస్తాము.
ఎక్సలెంట్ అండి, amazing amazing energy. I'm sorry, please forgive. Thank you, I love you. Pallavi గారు ఒక్క నిమిషం. దుర్గాదేవి గారు మీరు కొంచెం తట్టుకోండి, పల్లవి గారిని అడుగుదాం. పల్లవి గారు చెప్పండి. ఎస్
మేడం, రిజల్ట్ చెప్పాలా, పాట పాడాలా, ఏదైనా ఓకే.
చెప్పండి. ఇప్పుడు పాట మళ్ళీ మీ చేత పాడిస్తాను పిలిచి మరి. ఓకే, ఎస్ చెప్పండి
మేడం. ఫస్ట్ రిజల్ట్ అంటే మా మా ఆయన మరిదికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి మాట్లాడమని చెప్పారు. వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గ్యాప్, అంటే చిన్న చిన్న పిల్లల్లాగా కొట్టుకుంటారు ఒక్కోసారి, చిన్న పిల్లలాగా.
ఓకే.
నేనే చెప్పలేదు. మా ఆయన ఏమని చెప్తారు తెలుసా, ప్లీజ్ మేడం మీకు వర్ధిని మేడం చెప్పారు కదా, మీకు నేర్పించారు కదా, ఒప్పనొప్ప వేసి మాట్లాడమని. త్రీ ఫోర్ మంత్స్ నుండి రాని మనీ మేడం నిన్న మాట్లాడాను, మాట్లాడిన afternoon one lakh forty four thousand వచ్చినాయి madam.
Amazing, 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 beautiful.
ఇంకొకటి ట్వెల్వ్ ట్వెల్వ్ థౌసండ్ ఇంకొకటి వచ్చింది మేడం.
అమేజింగ్.
రియల్ గా మళ్ళీ వర్కర్స్ ఎవరైనా చిన్న చిన్న వర్కర్స్ ఎవరైనా ప్రాబ్లమ్స్ వచ్చినంటే చిన్న చిన్న పని చేయకుండా madam please madam water salt water లో వేయవా, ఓపెన్ ఓపెన్ చేయవా, Please madam, ఎంత చిన్న పిల్లల real madam, Please madam please అని చెప్తున్నారు మేడం.
Look at that. Amazing Pallavi గారు, great.
మళ్ళీ మెయిన్ మెయిన్ మేడం నాకు ఏ డౌట్ వచ్చినా మీరు ఆ రోజు అదే క్లాస్ చెప్తారు పక్కగా.
I know.
నాకు ఒకటే క్వశ్చన్ ఉండేది, మా పెద్ద పాప ఎయిటీన్ ఇయర్స్, చిన్న పాప టూ ఇయర్స్, చాలా అల్లరి, చాలా తనని క్లీన్ చేసుకోవాలని మీరు అదే రోజు చెప్పారు. ఇప్పుడు మా పాపపై కోపం వచ్చినా గ్రౌండ్కి వెళ్ళడం, ఆడుకుంటూ తినిపించడము, లేకుంటే డాన్స్ చేపిస్తూ ఆ పాపకు డాన్స్ నేర్పడం, లేకుంటే యోగాసనాలు నేర్పుతూ పాపకు కూడా యోగాసనాలు నేర్పడం.
అమేజింగ్, అమేజింగ్ పల్లవి గారు. ఈ క్లాసెస్ మీకు ఎలా అనిపించినాయి?
చాలా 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 అద్భుతం madam.
Thank you very much.
Madam madam మీకు ఒకటి చెప్పాలా, నేను వచ్చింది హెల్త్ పరంగా.
వచ్చింది.
కానీ ట్వంటీ డేస్ వరకు ట్వంటీ డేస్ వరకు మా పెద్ద పాప న- అంటే నా ఊములో మా పెద్ద పాప ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నేను ఏం తప్పు చేశానో నాకు అన్ని తెలుసుకుని ట్వంటీ డేస్ ఆ పాపని క్లీన్ చేసి ఎగ్జామ్ రాసిచ్చా. అయితే నాకు ఆ పెయిన్స్ ఇంక ఒక్క దగ్గర కాక అన్ని దగ్గర పెయిన్స్ వచ్చినాయి. అప్పుడు నేను ఏం చెప్పిన తెలుసా, నాన్న బంగారు తల్లి తట్టుకోబేటా, నేను నీకు హీల్ చేసుకుంటా, నీకు ప్రేమను మంచుతా, కానీ నా నుండి వచ్చిన పెయిన్ కదా, ముందు నా పెద్ద పాపను క్లీన్ చేసుకుంటున్నానా, ప్లీజ్ ఆగిపో, ఏం కాదు నాన్న అనుకుంటూ చెప్పా మేడం. అది అలాగే ఆగిపోయేది. మా పెద్ద పాప మ్యాథ్స్ అంటే చాలా భయం పాపకి, సెకండ్ ఇయర్ మేడం. మళ్ళీ ఏంటంటే చాలా షార్ట్, ఒక్కొక్కసారి గుర్తొచ్చే కావు. అలాంటి ఎన్నో డేస్ నుండి గుర్తుకొచ్చే కాడ కూడా మమ్మీ అలా ఎందుకు గుర్తొచ్చినాయి మమ్మీ అని అంటుంది.
Excellent. Beautiful. I love గ్రేట్ పల్లవి గారు, గ్రేట్ తల్లి, all the very best, congratulations.
నేనే క్లీన్ చేసుకున్నా బేటా అనుకుంటా.
Oh my God, beautiful girl on this planet, lovely girls.
Congratulations Pallavi.
Congratulations, congratulations.
గారు.
Congratulations, Pallavi గారు.
Congratulations, Pallavi garu.
అమీన్, అమీన్, అమీన్.
Congratulations, congratulations.
Congratulations.